హలో అండి, నమస్తే. Welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ్ జ్యోతి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఛానల్లో ఒక చిన్న అప్డేట్ అయితే ఇస్తున్నానండి. రెగ్యులర్ గా మన ఛానల్లో ఏంటంటే వీక్లీ ఒక 2 వీడియోలు అయితే పోస్ట్ చేస్తుంటాను కదా. ఈ రోజు నుంచి నేను అనుకున్నాను అనమాట, రెగ్యులర్ గా ఒక డే, ఒక రోజు ఒక టైంలో పోస్ట్ చేద్దామని. సోమవారం, గురువారం వీడియో ఉదయం 11 గంటలకి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఆ టైంలో వీలవుతుందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు అంటే ఏ టైంలో పోస్ట్ చేయమంటారో కూడా నాకు చెప్పండి. నేనైతే సోమవారం, గురువారం 2 వీడియోలు పోస్ట్ చేస్తూ ఉదయం 11 గంటలకి అయితే పోస్ట్ షార్ట్స్ అయితే ఎక్కువగా పోస్ట్ చేయను, వీడియోస్ మాత్రం కంపల్సరీ వారానికి 2 అయితే పోస్ట్ చేస్తాను. షార్ట్స్ కూడా ఒకవేళ పోస్ట్ చేసినా ఉదయం 11 గంటలకే పోస్ట్ చేస్తాను అనమాట. దీని గురించి మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. వీడియోస్ అన్ని కూడా హౌస్ వైఫ్ కి రిలేటెడ్ గా ఉంటాయండి. హౌస్ వైఫ్ అంటే వంట పని, ఇంటి పని కాకుండా మనం ఇంకా ఏమేమి చేసుకోవచ్చు అనేసి నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి అన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీకు తెలిసినవి కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, ఈరోజు వీడియో అయితే మీకు thumbnail చూస్తే అర్థమైపోయింది కదా. ఈరోజు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది, సుధారాణి గారు ఒకరు, ఇంకా ఒక ఇద్దరు అయితే అడిగారండి, పేర్లు అయితే గుర్తులేదు. ఇంకా హర్షిత కూడా ఒక చిన్న టిప్ అయితే అడిగారు. ఈ రోజు వీడియోలో మీరు అడిగినవి తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈరోజు పెద్దగా నా రొటీన్ వ్లాగ్ అయితే ఏం చూపించట్లేదండి. ఎప్పటిలాగే ఉదయం గోరువెచ్చని నీళ్ళు తాగుతాను, తర్వాత డీటాక్స్ వాటర్ తాగేసి లంచ్ బాక్స్ కోసం అయితే ఈరోజు టమాటో బెండకాయ కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైతే బెండకాయ ఎక్కువ తినడానికి నచ్చరో వాళ్ళైతే ఒక్కసారి రెసిపీ ట్రై చేశారంటే అసలు వదిలిపెట్టరనమాట. రెసిపీ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా ఏదో ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత కొంచెం వార్మప్ ఎక్సర్సైజ్ చేసుకుని వంటగదిలో పని చేసుకొని నాకు బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసి ఈరోజు వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోయానండి. ఈ నవంబర్ 4కి మన ఛానల్ పెట్టి 2 years అయితే కంప్లీట్ అయిందండి సక్సెస్ఫుల్గా. నేను ఎవరో మీకు తెలియకపోయినా సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా మీ కామెంట్స్ రూపంలో మీ లవ్ అండ్ సపోర్ట్ని నాకు తెలియజేస్తూనే ఉన్నారండి. మన ఛానల్ ఏంటంటే నేను ఛానల్ పెట్టిన 1 year వరకు కూడా నా ఫేస్ కనిపించలేదు. అప్పటి వరకు కొంచెం గ్రోత్ తక్కువగా ఉండింది. ఎప్పుడైతే ఫేస్ కనిపించడం స్టార్ట్ చేసానో అప్పటి నుంచి చాలామంది నన్ను రికగ్నైజ్ చేసి నన్ను అంటే ఎక్కువగా కనెక్ట్ అవుతున్నారనమాట. నేనైతే నా ఛానల్ని 0 సబ్స్క్రైబర్తో స్టార్ట్ చేశానండి. మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా నేను సబ్స్క్రైబ్ చేయించుకోలేదు. జెన్యున్గా నన్ను నచ్చి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అని చూద్దామని చేయించుకోలేదనమాట. నా ఛానల్కి వచ్చిన ఫస్ట్ సబ్స్క్రైబర్ కోసం ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. ఎవరైనా చూడకపోతే మన ఫస్ట్ వీడియోస్లోకి వెళ్ళి షార్ట్ వీడియోస్లో ఉంటుంది చూడండి. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ కోసం నేను వీడియో చేశాను, కానీ నా ఫస్ట్ సబ్స్క్రైబర్ ఎవరో మాత్రం నాకు తెలియలేదు. ఆ వీడియోలో కామెంట్ చేయమని చెప్పాను, కానీ వాళ్ళు ఎవరో కూడా చేయలేదనమాట.
మీరు నాకు ఎంత లవ్ అండ్ సపోర్ట్ చూపిస్తారో నేను అంతే చూపించాలనుకుంటాను అనమాట. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ నుంచి ఇప్పటి వరకు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అందరికీ కూడా నేను అదే వాల్యూ ఇస్తాను. నేను ఇప్పుడు ఏంటంటే ఈ 2 years complete అయిన తర్వాత నాకు ఎవరైతే ఎక్కువగా నన్ను ప్రతి వీడియోలో కూడా ఎవరైతే ఎక్కువగా నన్ను నచ్చి కామెంట్ చేస్తారో, అంటే ప్రతిరోజు కూడా కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతూనే ఉంటారు. అందులో కొంతమంది లైక్ చేస్తూ ఉంటారు, కొంతమంది వీడియో చూసి వెళ్ళిపోతుంటారు, కొంతమంది లైక్ చేసి తప్పకుండా కామెంట్ చేసి వెళ్తారనమాట. అందులో ఎవరైతే ఎక్కువగా మనకి కామెంట్, నాకు లైక్ చేసే వాళ్ళు ఎవరో కూడా మనకి తెలియదు కదా, కామెంట్ చేసే వాళ్ళైతే మనకు తెలుస్తుంది. అలా ఎవరు రెగ్యులర్గా మన వీడియోస్కి కామెంట్ చేస్తున్నారనేసి నేనైతే ఈ రోజు నుంచి కూడా రాసుకోవడం మొదలుపెట్టాను. ఇలా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఎప్పుడూ ఉంటుందండి. ఇలా ఎందుకు రాసుకుంటున్నాను ఏంటనేసి ఇప్పుడు చెప్పను, ఫ్యూచర్లో చెప్తానులేండి ఎప్పుడైనా కూడా. ఇప్పుడైతే రెగ్యులర్గా మన ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళైతే కొంతమంది ఉన్నారు, వీళ్ళు నేను నోట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్యూచర్లో మన ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా యాడ్ అవుతూనే ఉంటారు కదా, వాళ్ళందరి పేర్లు కూడా యాడ్ చేసుకుంటాను తప్పకుండా. రెగ్యులర్గా ఎవరైతే మనకి కామెంట్ చేస్తున్నారో అందరినీ యాడ్ చేసుకుంటూ ఒక రోజు అయితే మనం దీని గురించి అయితే మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది అయితే అడుగుతుంటారు కదా, అక్క ఈ వీడియో చేయండి, దీని గురించి చెప్పండి అనేసి. అలాంటివి ఏంటంటే నాకు తెలిసినవి అయితే నేను చేస్తాను అని చెప్తాను. అవి అయితే ఏవైతే చేయాలనుకుంటా అవి నోట్ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఏ వీడియో చేయాలి, దేని గురించి చెప్పాలి అనేసి. ఎందుకంటే మర్చిపోయాను అనుకోండి, మీరు కూడా కొంచెం బాధపడతారు కదా నేను చేస్తానని చెప్పి. నా వల్ల అవ్వదు అనుకోండి, నాకు అది చేయడం కుదరదు అంటే నేను అక్కడే కామెంట్స్లోనే చెప్పేస్తున్నాను, నేను చేయగలను, నాకు వచ్చు, నేను చెప్పగలను అనుకునేవి ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను అని చెప్తున్నాను అనమాట. అలాంటివి ఇలా నోట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన టాపిక్ వచ్చేసి gas ప్రాబ్లం గురించి కదండి. నాకైతే నేను లాస్ట్ వీడియోలో కొన్ని 2 వీడియోస్ ముందు అనుకుంటా చెప్పాను కదా, నాకు gas ప్రాబ్లం వచ్చినప్పుడు కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి నేనైతే gas ప్రాబ్లం నుంచి బయటపడ్డాను. అందులో మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే ఫిజికల్ అనమాట. ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ ఏదో ఒకటి తప్పకుండా ఉండాలండి. ఇంట్లో పనులు మనకి ఎన్నున్నా కూడా కనీసం ఒక గంట అరగంట అయినా మన కోసం మనం కేటాయించుకొని, మీకు ఏవి కుదరకపోతే వాకింగ్ అయినా చేయడం స్టార్ట్ చేయండి. దీనివల్ల మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తర్వాత ఇంకోటి ఫాలో అవ్వాల్సింది ఏంటంటే, ఫస్ట్ మీరు లేచిన వెంటనే 2 గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు అయితే తాగడం అలవాటు చేసుకోండి. ఇదైతే తప్పకుండా మీరు ఫాలో అవ్వాలన్నమాట. మనం ఏంటంటే ఉదయం లేచిన వెంటనే బాడీని క్లీన్ చేసుకుంటాం స్నానం చేసి. మరి లోపల ఉన్న పార్ట్స్ మన ప్రేగులు పొట్ట క్లీన్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఇలా గోరువెచ్చని నీళ్ళు పంపించామనుకోండి, హ్యాపీగా మన పొట్ట అంతా క్లీన్ అయిపోయి రాత్రి తిన్న ఫుడ్ పార్టికల్స్ ఏవైనా ఉన్నా క్లీన్ చేసేస్తుంది. ఇంకా మన పొట్టలో ఏవైనా గ్యాస్ బౌల్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, గోరువెచ్చని నీళ్ళు వెళ్ళి వాటిని సాఫ్ట్ చేసి బయటికి పంపించేస్తుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరూ ఎవరైతే గ్యాస్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో, ఇంకా ఫ్యూచర్లో gas ప్రాబ్లం రాకూడదు అనుకుంటున్నారో, మీరైతే ఇప్పటి నుంచి ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీళ్ళు తాగడం అయితే అలవాటు చేసుకోండి. ఇంకా నా gas ప్రాబ్లం తగ్గడానికి నేను ఫాలో అయిన మరొక టిప్ ఏంటంటే జీలకర్ర అండి. జీలకర్ర చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట.
జీలకర్ర వాటరు. ఇదేంటంటే నైట్ మనం కొంచెం గ్లాసు నీటిలో వేసి పొద్దున్నే ఆ వాటర్ కొంచెం గోరువెచ్చగా చేసుకొని తాగినా పర్లేదు. లేదు అంటే ఇలా ఒక 5-10 నిమిషాలు గ్లాసు నీటిలో వేసి మరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగినా పర్లేదు, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ జీలకర్ర అయితే మనకి డైజెషన్ ఇష్యూస్ ఏ ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మనకి gas problem, బ్లోటింగ్, కొంచెం బర్న్లా అనిపించడం, ఎలాంటి డైజెషన్ ప్రాబ్లంకైనా జీలకర్ర బెస్ట్ అనే చెప్పాలి. చక్కగా ఈ జీలకర్ర వాటర్ తాగేసి నేనైతే ఈ వాటర్లో వచ్చిన జీలకర్రను కూడా నమిలేస్తాను. మనకి చాలా మంచిదండి జీలకర్ర. ఇది చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు. మన చిన్నప్పుడైతే పెద్దవాళ్ళు జీలకర్ర పొడి చేసి పిల్లలకి ఇచ్చేవాళ్ళు. మీకు ఎంతమందికి గుర్తుందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు మరొక మంచి పొడి చెప్తాను. మీకు ఇలా టైం కుదరదు, రోజు కూడా ఇలా జీలకర్ర నీళ్ళు తాగడం ఇలాంటివన్నీ తాగడం కుదరదక్క అనుకునే వాళ్ళు ఈ పొడి కూడా మీకు చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. జీలకర్ర, ధనియాలు, సోంపు మూడు కూడా ఈక్వల్ పోర్షన్ తీసుకోండి. ఇందులో వామ్ కూడా తీసుకోవచ్చు, కానీ నేను వామ్ వేయట్లేదు. వామ్ కూడా డైజెషన్ సిస్టమ్కి చాలా మంచిది. వామ్ ఎందుకు వేయట్లేదంటే వామ్ ఏంటంటే అందరికీ సెట్ అవుతుందండి. వామ్ కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది కదా. ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళైతే వామ్ స్కిప్ చేసేయండి. అలాగే పాలిచ్చే తల్లులు కూడా, ఎందుకంటే ఇవి కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది కనుక అందరికీ సెట్ అవ్వదు. ఎవరైతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నారో వాళ్ళు వాము యాడ్ చేసుకోండి. చక్కగా 2 మంత్స్ మీరు రెగ్యులర్గా వాడారు అంటే టైం టు టైం పీరియడ్స్ వచ్చేస్తాయండి. ఇదైతే వర్క్ అవుతుందండి, నాకు తెలుసు. నేను పక్కాగా అవుతుంది అనేవే చెప్పగలను. ఏదో ఒకటి వీడియో కోసం అని చెప్పి ఏది పెడితే అది చెప్పనండి. నాకు అలా చెప్పడం అసలు ఇష్టం ఉండదనమాట. ఇది వర్క్ అవుతుంది అనిపిస్తేనే చెప్తాను. ఇంకా ఇదేంటంటే గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా పౌడర్ చేసుకొని మీరు ఏదో ఒక ఎయిర్ జార్లో స్టోర్ చేసుకొని, నేను కొంచెమే చేసుకున్నాను. నేనైతే ఇప్పుడు ఇంత పొడైతే ఏం చేసుకోవట్లేదు, జస్ట్ మీకోసం చూపిస్తున్నాను. నేను రెగ్యులర్గా ఏదో ఒక డీటాక్స్ వాటర్ తాగుతున్నాను కనుక నాకు ఇంకా పొడితో పని లేదనమాట. స్టార్టింగ్లో అప్పుడు కొత్తలో చేసుకున్నాను, చాలా బాగా వర్క్ అయింది. ఇప్పుడు మీరు ఏంటంటే దీన్ని పడగడుపున ఇలా ఒక్క స్పూను నోట్లో వేసుకొని నమలగలరు అంటే నమలండి, లేదంటే ఒక స్పూన్ నోట్లో వేసుకొని కొంచెం వాటర్ తాగేసినా పర్లేదు, లేదు అంటే కొంచెం గోరువెచ్చని వాటర్లో కొంచెం ఒక స్పూన్ కలుపుకొని తాగినా పర్లేదు. ఎలా ఒకలాగా డైలీ ఒక స్పూన్ తీసుకున్నారంటే మీకు చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇంకా నేను ఫాలో అయ్యే ఇంకో టిప్ ఏంటంటే ధనియాల నీరు అండి. ధనియాల నీరు చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇదేంటంటే ధనియాల నీరు చలవ చేస్తుందండి. మామూలుగా జీలకర్ర, వాము ఇలాంటివన్నీ అంటే కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది, కానీ వర్క్ అవుతుంది. ఈ ధనియాల నీళ్ళు ఏంటంటే చలవ చేస్తుంది. మనకి ఎప్పుడైనా వేడి అనిపించినా కూడా ఈ ధనియాల నీళ్ళు తాగడం వల్ల చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది అనమాట. కడుపులో మంటలా అనిపించినా, కొంచెం బర్నింగ్లా అనిపించినా, అలా కంటిన్యూస్గా త్రేనుపులు అవి వస్తుంటాయి కదండి, అలాంటి వాటికి కూడా ఆ ధనియాల నీరు చాలా బాగా పనిచేస్తాయి అనమాట. ఇది ధనియాల నీళ్ళు ఏంటంటే మన బాడీలోని టాక్సిన్స్ కూడా బయటకు పంపించేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇలా మనం ధనియాల నీరు కూడా ఒకరోజు ఒక్కొక్కటి చేసుకోండి. మీరు టైం లేని వాళ్ళు నేను పొడి చూపించాను కదా, ఆ పొడి అలా డైరెక్ట్గా వేసుకోవచ్చు. మీకు టైం ఉండేవాళ్ళు చక్కగా రాత్రి నానబెట్టుకొని ఉదయం లేచి గోరువెచ్చగా చేసుకుని తాగ, లేదు అంటే ఉదయం ఇలా 5-10 నిమిషాలు మరిగించి చల్లారిన తర్వాత తాగడం, ఇలా ఏదో ఒకటి చేసుకోండి. ఇంకా అంతేకాకుండా వాము నీరు, సోంపు నీరు, ఈ 4 కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మీరు ఇలా డైలీ తాగారు అనుకోండి, మీరైతే నిజంగా చెప్తున్నాను gas problem నుంచి బయటపడొచ్చండి. ఇది మనం కంటిన్యూస్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఎప్పుడైతే తగ్గిందో అప్పటి నుంచి ఇంకా మానలేదులేండి. ప్రతిరోజు ఉదయం ఏదో ఒక డీటాక్స్ వాటర్ తాగుతుంటాను కదా, అందులో ఇంకా వామ్ అయితే ఎక్కువగా వేసుకోను. కానీ ఎప్పుడైనా digestion problem వచ్చేటప్పుడు, ఫుడ్ ఏదైనా అరగకపోయినప్పుడు నేను వామ్ చేసుకుని, మిగతా రోజులు మాత్రం జీలకర్ర, ధనియాలు, సోంపు, మెంతులు, ఇంకా దాల్చిన చెక్క, జామాకులు, తులసాకులు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇలాంటివన్నీ మనం తీసుకోవడం వల్ల ఏంటంటే మన టాక్సిన్స్ అన్నీ బయటకు పోవడమే కాకుండా మన బాడీ మెటబాలిజాన్ని కూడా పెంచుతుంది అనమాట. అందుకని నేను ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటాను. ఇవన్నీ పెద్ద వింతేం కాదండి, మన వంటగదిలో ఉండేవి. మనం ఆల్మోస్ట్ ఉండేది వంటగదిలోనే. మన కోసం మనం టైం కొంచెం కేటాయించుకున్నాం అనుకోండి, మనం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ చేస్తే తగ్గిపోతుందా అంటే అలా కాదండి, ఇంకా మనం పాటించాల్సిన కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా ప్రతిరోజు మనం ఒక 3 లీటర్ల వాటర్ అయినా కూడా కంప్లీట్ చేయాలి. పొద్దున్న 2 గ్లాసులు వాటర్ తాగేస్తాం ఖాళీ కడుపుతో, తర్వాత డీటాక్స్ వాటర్ తాగుతాం, అక్కడే మనకి 1 లీటర్ వాటర్ అయిపోతుంది. తర్వాత రోజంతా మనం మరో 2 లీటర్లు తాగేలేము. మన కళ్ళ ముందు పెట్టుకోండి, మనం ఇలా బాటిల్స్తో పట్టుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా గుర్తుంటుంది అనమాట తాగడానికి. తప్పకుండా ఇది మాత్రం ఫాలో అవ్వాలి, మస్ట్ అనమాట. ఇంకా మన సబ్స్క్రైబర్ హర్షిత కొత్తగా మ్యారేజ్ అయినట్టుందండి. తనకి చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఇలాంటప్పుడు నాకు ఒక చిన్న డౌట్ అడిగిందనమాట, కొబ్బరికాయ ఎలా స్టోర్ చేసుకోవాలి అని చెప్పేసి. హర్షిత, మనం కొబ్బరికాయ కొట్టేసుకుంటాం కదమ్మా, దాన్ని మనం ఏంటంటే చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. మామూలుగా ఫ్రిడ్జ్ కాకుండా ఫ్రీజర్లో పెట్టేసుకున్నాం అనుకో, ఈ ఒక రోజు 2 రోజులు అలా పెట్టేసి బయటకు తీసేస్తే కాసేపు ఉంచిన తర్వాత మనం ఇలా కొట్టినా లేదంటే ఒక నైఫ్తో మనం చేసినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. అది కూలింగ్ పోయిన తర్వాత తీస్తే మనకి కొంచెం ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను వెంటనే తీసాను కాబట్టి కొంచెం గట్టిగా ఉంది, లేదంటే సాఫ్ట్గానే ఉంటుంది. మనం దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టి మళ్ళీ ఫ్రీజర్లో పెట్టుకోవాలి, మామూలు ఫ్రిడ్జ్లో కాకుండా. అలా పెట్టుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకో, మనం చట్నీ చేసుకునేటప్పుడు కానీ లేకపోతే కొబ్బరితో ఏ రెసిపీస్ చేసుకున్నప్పుడు కానీ వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా గ్యాస్ ప్రాబ్లం టాపిక్లోకి వచ్చేద్దాం. ఇంకా మనం ఉదయం లేచి గోరువెచ్చని నీళ్ళు తాగడం, డీటాక్స్ వాటర్ తాగడం, పొడి వేసుకోవడం, వాకింగ్ చేయడం, తర్వాత రోజంతా కూడా 3 లీటర్ల వాటర్ తాగడం మినిమం. ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా చేయవలసినవి ఏంటంటే ఫుడ్ తినేటప్పుడు మనం చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఫుడ్ తినేటప్పుడు ఏంటంటే మనకి ఏవైతే గ్యాస్ అనిపిస్తాయో మీకు పడవి ఏవంటే అవి అవాయిడ్ చేసేయండి. పప్పు దినుసులు కానీ, కొంతమందికి బీన్స్, క్యాబేజీ, బ్రోకలీ, మష్రూమ్స్ ఇలాంటివి తినడం వల్ల కూడా కొంతమందికి గ్యాస్ బ్లోటింగ్ అనిపిస్తుంది అనమాట.
అవి అవాయిడ్ చేసేయండి. ఇంకా భోజనం చేసే ముందు ఒక అరగంట ముందు నీళ్ళు తాగండి. మరీ భోజనం చేసే ముందు వరకు కూడా నీళ్ళు తాగకూడదు. అలాగే మెయిన్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే భోజనం చేసేటప్పుడు గబగబా పెద్ద పెద్ద ముద్దలు తినేయడం కాకుండా నెమ్మదిగా నమిలి, ఎక్కువగా మాట్లాడకుండా తినేటప్పుడు నెమ్మదిగా నమిలి తినడం అలవాటు చేసుకోండి. ఇంకా అంతేకాకుండా భోజనం చేసిన వెంటనే మాత్రం నీళ్ళు తాగొద్దు. మధ్యలో తాగాలి అనిపిస్తే కొంచెం 1-2 సిప్స్ అంతే తప్ప గ్లాసులు గ్లాసులు తాగేయకండి. భోజనం చేసిన వెంటనే కూడా నీళ్ళు తాగకూడదు. మినిమం ఒక 40 నిమిషాల నుంచి ఒక గంట వరకు కూడా నీళ్ళు తాగకుండా ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం తినే ఫుడ్ డైజెషన్ అవడానికి కొన్ని డైజెస్టివ్ జ్యూసెస్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. ఆ రిలీజ్ అయ్యే జ్యూసెస్ వల్ల మన ఫుడ్ అనేది అరుగుతుంది, డైజెషన్ అవుతుంది కరెక్ట్గా. మనం తిన్న వెంటనే నీళ్ళు తాగేసాం అనుకోండి, ఆ జ్యూస్లు ఏంటంటే ఆ నీటిలో కలిసి డైల్యూట్ అయిపోయి ఆ జ్యూసెస్ పలచబడిపోతాయి. న్యాచురల్గా మనకి డైజెషన్ అవ్వడానికి పంపించే జ్యూసుల్ని మనం వాటర్ పంపించి పలచబడి చేస్తే దాని పవర్ అనేది తగ్గిపోతుంది కదా. మనం ఏదైనా ఒక యాసిడ్డే ఉందనుకోండి, ఒక యాసిడ్ వేసాము అంటే డైరెక్ట్గా వేస్తే దాని పవర్ ఎలా ఉంటుంది, అదే మనం వాటర్లో కలిపిస్తే దాని పవర్ అనేది తగ్గుతుంది కదా, అలాగే అనమాట. అందుకని మన డైజెషన్ అనేది కరెక్ట్గా అవ్వాలి అంటే మనం వాటర్ వెంటనే తాగకూడదు. మనం కరెక్ట్గా దానికి హెల్ప్ చేస్తేనే కదా అవి కూడా కరెక్ట్గా పనిచేస్తాయి. మనం చేసిన తప్పుల వల్లే మనకి ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. నేనైతే ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అయ్యి నా gas problem నుంచి అయితే నేను బయటపడ్డానండి. ఇంక ఇప్పటికీ అది ఫాలో అవుతుంటాను అనమాట. ఏదైతే మనకి పడవో అవి అవాయిడ్ చేసేయడం, ఇలా తినేటప్పుడు తాగేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఉంటే ఇంకా ఫ్యూచర్లో కూడా మనకి ఇలాంటి సమస్య రాకుండా ఉంటుందన్నమాట. మీకు ఈ టిప్స్ కనుక నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.